మనం చిన్నప్పటి నుండి వినే మాట, బాగా చదువుకో, మంచి ఉద్యోగం తెచ్చుకో, ఆ తర్వాత లైఫ్ సెటిల్ అయిపోతుంది అని. కానీ నిజం చెప్పాలంటే లైఫ్ నిజంగా సెటిల్ అయ్యేది ఉద్యోగం వచ్చినప్పుడు కాదు, ఆ ఉద్యోగం నుండి మనం రిటైర్ అయ్యాక మన చేతిలో ఎంత డబ్బుంది అనే దాన్ని బట్టి. ఉద్యోగం మానేశాక జీతం ఆగిపోతుంది, కాని మన ఖర్చులాగుతాయా? ఆగవు కదా. మరి ప్రతీ నెలా ఆ ఖర్చుల్ని తట్టుకుని ఎవరిమీదా ఆధారపడకుండా మన గోల్డెన్ ఇయర్స్ని ప్రశాంతంగా గడపాలంటే ఏం చెయ్యాలి? కేవలం సేవింగ్స్ ఉంటే సరిపోతుందా? లేక ఆ సేవింగ్స్ నుండి ప్రతీ నెలా ఆదాయం వచ్చేలా ప్లాన్ చేసుకోవాలా? ఈరోజు వీడియోలో మీరు పనిచేయడం మానేసినా సరే డబ్బు మీకోసం పనిచేసేలా చేసే బెస్ట్ రిటైర్మెంట్ ఇన్కమ్ ఆప్షన్స్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీ రిటైర్మెంట్ లైఫ్ గురించి మీకొక క్లారిటీ వస్తుంది. ఫైనాన్షియల్ ప్లానర్స్ ఎప్పుడూ చెప్పే మాట ఒకటే, రిటైర్మెంట్ ప్లానింగ్ అనేది ఎంత త్వరగా మొదలు పెడితే అంత మంచిది. ఇందులో బేసిక్ అండ్ స్ట్రాంగ్ ఫౌండేషన్ గురించి ముందుగా మాట్లాడుకుందాం. అదే పెన్షన్ ప్లాన్స్ మరియు ప్రావిడెంట్ ఫండ్. రిటైర్మెంట్ తర్వాత ఎలాంటి టెన్షన్ లేకుండా, మార్కెట్ హెచ్చుతగ్గులతో సంబంధం లేకుండా డబ్బు రావాలంటే పెన్షన్ ప్లాన్స్ బెస్ట్ ఆప్షన్. మనం జాబ్ చేసేటప్పుడే కొంత ప్రీమియం కడుతూ ఉంటే రిటైర్ అయ్యాక గ్యారంటీగా మంత్లీ లేదా ఇయర్లీ పెన్షన్ వస్తుంది. ఇది మన కనీస అవసరాలకు భరోసా ఇస్తుంది. ఇక రెండోది EPF, ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్. ఉద్యోగులకు ఇది ఒక వరం లాంటిది. ఇందులో మీ వాటాతో పాటు మీ కంపెనీ వాటా కూడా యాడ్ అవుతుంది కాబట్టి దీర్ఘకాలంలో వడ్డీతో కలిపి ఒక పెద్ద మొత్తం కార్పస్ తయారవుతుంది. రిటైర్మెంట్ సమయంలో ఒకేసారి పెద్ద మొత్తం చేతికి రావడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇప్పుడు ప్రభుత్వం సపోర్ట్ చేస్తున్న మరొక అద్భుతమైన ఆప్షన్ గురించి చూద్దాం. అదే ఎన్పిఎస్, నేషనల్ పెన్షన్ సిస్టమ్. ఈ మధ్యకాలంలో చాలామంది రిటైర్మెంట్ కోసం ఎన్పిఎస్ వైపు చూస్తున్నారు. ఎందుకంటే ఇది మన కెరియర్లో ఉన్నప్పుడే రెగ్యులర్గా ఇన్వెస్ట్ చేయడానికి వీలు కల్పిస్తుంది. దీని స్ట్రక్చర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీకు అరవై ఏళ్లు వచ్చాక మీ దగ్గర ఉన్న మొత్తం డబ్బులో నుండి సిక్స్టీ పర్సెంట్ మీరు ఒకేసారి లంసమ్ వెనక్కి తీసుకోవచ్చు. మిగిలిన ఫార్టీ పర్సెంట్ మొత్తాన్ని యాన్యుయిటీగా మార్చాలి. అంటే ఆ ఫార్టీ పర్సెంట్ డబ్బు ద్వారా మీకు జీవితాంతం ప్రతి నెలా పెన్షన్ వస్తూనే ఉంటుంది. అంతేకాదు, ఎన్పిఎస్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మీకు సెక్షన్ ఎయిటీ సి మరియు ఎయిటీ సిసిడి కింద ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అంటే అటు రిటర్న్స్, ఇటు ట్యాక్స్ సేవింగ్స్ రెండూ ఉంటాయన్నమాట. ఇక్కడి వరకు ఓకే. కానీ కొంతమందికి రిస్క్ అస్సలిష్టముండదు. మరి కొంతమందికి బ్యాంకు వడ్డీలు సరిపోవు. మరి వీరి పరిస్థితి ఏంటి? ఇక్కడే మనం సేఫ్టీ వర్సెస్ గ్రోత్ బ్యాలెన్స్ చేసుకోవాలి. మీరు సేఫ్ గేమ్ ఆడాలి అనుకుంటే ఫిక్స్డ్ డిపాజిట్లు బెస్ట్. వీటిలో రిటర్న్స్ తక్కువగా ఉన్నా మీ అసలు డబ్బుకి ఢోకా ఉండదు. లిక్విడిటీ ఉంటుంది, అంటే అవసరానికి డబ్బు తీసుకోవచ్చు. రిటైర్మెంట్లో క్యాపిటల్ ప్రొటెక్షన్ చాలా ముఖ్యం కాబట్టి ఎఫ్డీస్ ఒక రక్షణ కవచంలా పనిచేస్తాయి. కానీ పెరుగుతున్న ధరలను తట్టుకోవాలంటే కేవలం ఎఫ్డీస్ సరిపోవు.
అందుకే కొంచెం మోడరేట్ రిస్క్ తీసుకునే వారికి డివిడెండ్ స్టాక్స్ మంచి ఆప్షన్. అంటే రెగ్యులర్గా లాభాలు పంచే మంచి కంపెనీల షేర్స్ కొనడం. దీనివల్ల రెండు లాభాలు. బ్యాంకు వడ్డీ కంటే ఎక్కువ రిటర్న్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. స్టాక్ ధర పెరిగితే మీ ఆస్తి విలువ కూడా పెరుగుతుంది. కానీ గుర్తుంచుకోండి, ఎప్పటికప్పుడు మీ పోర్ట్ఫోలియోని రివ్యూ చేసుకుంటూ ఉండాలి. మార్కెట్ ఎలా ఉందో చూసుకుని ఇన్వెస్ట్మెంట్స్ని మార్చుకుంటూ ఉండాలి. రిటైర్మెంట్ అంటే పని ఆపేయడమని చాలామంది అనుకుంటారు. కానీ ఈ రోజుల్లో రిటైర్మెంట్ అంటే మనకు నచ్చిన పని చేయడం. ఈ రోజుల్లో చాలామంది సీనియర్స్ తమ అనుభవాన్ని పెట్టుబడి పెట్టి ఆన్లైన్లో అద్భుతంగా సంపాదిస్తున్నారు. దీన్నే మనం ఆన్లైన్ కన్సల్టెన్సీ అనొచ్చు. ఉదాహరణకు, మీరు టీచర్ అయితే ఆన్లైన్ ట్యూషన్స్ చెప్పొచ్చు. మీరు అకౌంటెంట్ లేదా ఇంజనీర్ అయితే ఫ్రీలాన్స్ కన్సల్టెన్సీ చేయొచ్చు. బ్లాగింగ్ రాయొచ్చు లేదా యూట్యూబ్ వీడియోలు చేయొచ్చు. మీకున్న స్కిల్స్ని లింక్డ్ఇన్ లేదా యూట్యూబ్ లాంటి ప్లాట్ఫామ్స్ ద్వారా నలుగురికి పంచితే అది మీ పర్సనల్ బ్రాండ్ని పెంచుతుంది. అలాగే ప్యాసివ్ ఇన్కమ్ని కూడా జనరేట్ చేస్తుంది. అంటే డబ్బుకి డబ్బు, సంతృప్తికి సంతృప్తి. ఫైనల్గా ఒక మాట, రిటైర్మెంట్ ప్లానింగ్లో సక్సెస్ మంత్ర ఒక్కటే, డైవర్సిఫికేషన్. అంటే అన్ని గుడ్లు ఒకే బుట్టలో పెట్టకూడదు. ఒక స్మార్ట్ ప్లాన్ ఎలా ఉండాలంటే, బేసిక్ గ్యారంటీ కోసం ఈపీఎఫ్ మరియు పెన్షన్ ప్లాన్స్ ఉండాలి. నెలవారీ ఖర్చుల కోసం ఎన్పీఎస్ మరియు డివిడెండ్ స్టాక్స్ ఉండాలి. అత్యవసరానికి ఎఫ్డీస్ ఉండాలి. యాక్టివ్గా ఉండడానికి ఆన్లైన్ కన్సల్టెన్సీ ఉండాలి. మీ రిస్క్ తీసుకునే సామర్థ్యాన్ని బట్టి వీటిని బ్యాలెన్స్ చేసుకుంటే మీ రిటైర్మెంట్ లైఫ్ ఎలాంటి ఒత్తిడి లేకుండా ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా సాగిపోతుంది. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీ ఫ్యూచర్ ప్లానింగ్కి ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. కానీ గుర్తుంచుకోండి, ఎందులో ఇన్వెస్ట్ చేసినా రిస్క్ గురించి పూర్తిగా తెలుసుకుని మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ సలహా తీసుకున్నాకే ముందడుగు వేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో, ముఖ్యంగా రిటైర్మెంట్కి దగ్గరలో ఉన్నవారితో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ ఫైనాన్షియల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.